గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి, శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గౌరవ గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారు వారిని శాలువాతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. అలానా పేరు తీసుకో. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవ పెద్దలు మా యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గౌరవ కాజీపేట మండలం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి పెద్దలకు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you. ఆ సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. యాభై వేల రూపాయల కట్ట, ఇరవై నిమిషాల టైము. తుక్కు రేగొట్టేది ఇంకా సాయంత్రం వరకు. రెండవ జత బయలుదేరాలి. శ్రీ చెన్న లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు ఈశ్వరరెడ్డి నగర్ రావాలి. బయలుదేరి కడిగట్టాలి మీరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆషామాషి కాదు మరి. ఇవాళ మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట. కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి గౌరవ ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, వారి సోదరుడు గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు రావులపల్లి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పోటీకి ఇరవై జతలు పాల్గొన్నాయి. హెవీ కాంపిటీషన్ మరి. ఆ కెవ్వ కేక! అనా నీళ్ళు ఒక పక్క పోసుకోండి అన్నా, ఏమనుకోవద్దు, ఎందుకంటే నీళ్ళు ఇప్పుడు మస్తాన్ ఒక పక్కనే, ఈసారి పోసుకోండి, ఇంకా రావద్దు ఈ పక్క, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. నీళ్ళన్నీ కిందికి వస్తాయి ఇట్లా. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కేశవనా కట్టాలి కాడి. మూడవ జత రెడీ చేసుకోవాలి. వినుకొండ బ్రదర్స్ చిన్న అజిరత్ గారు కుమ్మరి కొట్టాల. కేక! ఆహా! ఆ, ఆ, ఆ. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ త్రిపురవరం వాస్తవ్యులు గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు మరియు గౌరవ ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి ఏటూరు వాస్తవ్యులు బొక్కుల చంద్రబాబు రెడ్డి గారు, శ్రీ వెంకటేశ్వర వైన్ షాప్స్ వారు ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా శ్రీరామ సీడ్స్ గౌరవ ప్రొపరేటర్ గారైనటువంటి షాబోలి రమణయ్య గౌరు గారు రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ జత వారు బయలుదేరాలి కనపడట్లే. అటుపక్క ఇటుపక్క బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఒకసారి కమిటీ వాళ్ళు కూడా చూసుకోండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని రావులపల్లి ఉప సర్పంచ్ గారైనటువంటి దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు గౌరవ పాటిమీదపల్లి వారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి తవా ఓబుల్రెడ్డి గారు కుమ్మరావులపల్లి వారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతి పగిడ్యాల వెంకట బాలరెడ్డి గారు గౌరవ రావులపల్లి వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు కూడా తెలియజేయడం జరిగింది. దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఆ వెనకాల మంచి మంచి తిమింగలాలున్నాయి, జాగ్రత్త. చెప్పలేం, పోరాటం చేయాలా మిత్రమా?
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఈ బండ ఇదే కోర్టులో పాత రికార్డు పదిహేడు రౌండ్లు తిరిగి నూట యాభై నాలుగు అడుగుల ఆరు అంగుళాలు. మామూలుగా ఉండదు దెబ్బ, మంట మంటగా ఉంటది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఇంకా ఛార్జింగ్ పెట్టారు మట్టగా. ఎవ్వ కేక, కర్ర తిప్పి కొట్టరాదు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఒంటేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మరి సరే కేకలయ్యారా రైతు సోదరులారా? మీ నుంచి విజిల్స్ రావాలా, కేకలు కట్టాలా? కెవ్వ కేక! Mithun Ongole bulls bull racing club రెండు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తారు, ఎందుకంటే నెట్వర్క్ ప్రాబ్లం వల్ల. సమయము లేదు మిత్రమా. ఎవ్వ కేక! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రావాలి, బయలుదేరి రావాలి. మీరు కనపడట్లే కేశవన్న. ఇరవై జతలు పాల్గొన్నాయి. లేట్ చేయొద్దు. ఐదు నిమిషాలు సమయం ఉండగానే తదుపరి జత వారు రావాలి, దగ్గరకు వచ్చి కాడి కట్టుకోవాలి. కేక! పోరాటం చేయాలి మరి. ఎవ్వ కేక!
గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలు బండలాగుడు పోటీలు ప్రారంభించి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి మరొక్కసారి మా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, భక్తాదుల తరపున మరొక్కసారి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you sir. అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా మూడు మూడు వారాలు కూడా నిర్వహించాలి ముందే తెలియజేశారు గౌరవనీయులు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ ఆలయ చైర్మన్ గారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఈ యొక్క కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. గౌరవ పెద్దలైనటువంటి చైర్మన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. రావాలి రెండవ జత బయలుదేరాలి. నాలుగో వారం కూడా బండలాగుడు పోటీలు ఉంటాయండి ఇదే ప్రాంగణంలో. భక్తాదులందరూ కూడా వచ్చే నాలుగో వారంలో కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. కేకలయ్యాలి మరి. దూరం జరగాల, దూరం వెళ్ళిపోవాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ వారి జత రావాలి, బయలుదేరి రావాలి. మీరు కేకలయ్యాల మరొక్కసారి విజయించుకొట్టారు. ఎవ్వ కేక! ఆహా కేక!
పెట్టాల ఛార్జింగ్. వెనకాల మంచి మంచి తిమింగలాలు ఉన్నాయి, గట్టి సొమ్ము కాదో చెప్పలేము. ఇరవై జతలు కూడా కాంపిటీషనే, ఎలక్షన్ల కౌంటింగ్, రౌండ్ రౌండ్ గో. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ ఆట తీర్చిరుపు. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల సమయం పూర్తయింది. మరి ఆ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత రానయ్య. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. నా కేశవనా కాడి కడుతున్నారా లేదయ్యా? కనపడట్లే ఇంకా మీ జత ఏం రారా? రావాలి, బయలుదేరి రావాలి. ఆ ఎవ్వో కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, మరి అవకాశం ఉంటది. ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగరం ఆ జత అయితే కనపడట్లే. నేను ముందే చెప్తున్నా అయ్యా, ఇక్కడ వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోవాలి. జతలు కూడా ఉన్నాయి, రావాలని చెప్తున్నాం, ఏం వినరు? బైకులు అక్కడ కార్లు దయచేసి ఎవరైనా కూడా అడ్డం వద్దు, ఎద్దులు తొక్కడం జరుగుతుంది, దూరంగా పెట్టుకోవాలి, ముందే చెప్తున్నాం. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, బండ పాయింట్లోకి వచ్చేలోపు రావాలయ్యా కమిటీ వారి నిర్ణయం. కాడి కట్టాలని మీ ఇష్టం చెప్తున్నా. ఏకా. ఆహా తొక్కినాడు పో ఎక్సలేటర్. సరే కేకలయ్యారు రైతు సోదరులారా, మీరొచ్చే కేకలు సమయం ఏ రెండు నిమిషాలు ఉన్నది మీకు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. నా కేశవనా, బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలికి రాకపోతే చెప్తున్నా మీ ఇష్టం. ఏ కాడి కట్టేటప్పుడే చెప్పినా మీకు ఏమయ్యా? రండి, రెండవ జత వారు బయలుదేరాలి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. రావాలా కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మరి. తొక్కినాడు ఎక్సలెంట్ కిందికి. పదమూడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఒంటేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి తొమ్మిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగాయండి జత.